హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ హ్యాపీ Sankranti. ఈరోజు వచ్చేసి మార్నింగ్ ఇంత ముందుకే లేచి తానం అయితే చేసిన. Sankranti అన్నప్పుడు స్పెషల్ ఏముంటుంది అందరికీ తెలిసిందే కదా. మా ఇంట్లో వచ్చేసి ఈరోజు మా డాడీ అయితే తలకాయ కూర అయితే తెచ్చిండు. డాడీ వచ్చేసి బయట తలకాయ అయితే కాపుతుండు. సో నెక్స్ట్ ఏంటంటే ఈరోజు గుడికైతే వెళ్ళబోతున్నాం. వేరే విలేజ్లో ఉంది, మా ఊరు నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ఏమి ఉంటుంది. ఆ గుడికి వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టి రావాలి మా మమ్మీ అయితే చెప్పింది. ఇప్పుడైతే ఆడికి వెళ్దాం. గైస్ ఇప్పుడే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. లోపల పోయినాక వీడియో తీద్దాం అనుకున్నాం కానీ వీడియో తీయొద్దంట ఏమో చెప్పారు, అందుకోసమే వీడియో అయితే తీస్తలే. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఇంటికైతే వెళ్ళిపోదాం. గైస్ నార్మల్గా మీరు బైకు ఏమైనా ఖరాబ్ అయినా కానీ మెకానిక్ దగ్గర తీసుకుపోతారుగా, మేము అట్లా కాదు, మేము ఇద్దరం మెకానిక్లో ఉన్నాం. నాకింత మెకానిక్ వస్తుంది, మా తమ్మునికి ఇంత మెకానిక్ వస్తుంది. ఈ పయ్య వచ్చేసి దీని వేరింగు దీనికి కొంచెం అయితే రిపేర్ ఉంది, ఇదైతే వేయాలి. ఆ వీల్ రిపేర్ ఉంది, దాంట్లో రెండు బేరింగ్లు పోయినాయి. ఒకటి దాన్ని ఏమంటారు కుమారు, ఆయిల్ సీల్ పోయిందట, ఇవైతే రీప్లేస్ చేయాలి. గైస్ కొత్త బేరింగ్లు అయితే ఎత్తున్నాయో ఇప్పుడే చెప్తున్నా సిల్లు. బా దగ్గర దగ్గర రెండు మూడు గంటల నుంచి తనలాడినాం. బండి అయితే మెల్లమెల్ల మెల్లమెల్లగా అయ్యింది, లాస్ట్కి వచ్చేసి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈరోజు ఎట్లా Sankranti కదా, మా మమ్మీ వచ్చేసి తలకాయ కూర అయితే రెడీ అయిన అయితే చెప్పింది. ఏముంది మెల్లగా పోయి దంచుడు దంచాల మలకయ్య. లంచ్ అయిపోయినాక బాయికాడికి అయితే పోవాలి, పొట్టు పొట్టు తినడే ఇక.
గైస్ బైకాడికి అయితే పోతున్నాం. బైకాడ పోతుంటే ఒక డిఫరెంట్ థింగ్ అయితే కనబడ్డది. ఏంటంటే ఇప్పుడు సంక్రాంతికి అందరూ గాలిపటాలు అయితే ఎగిరేస్తారు కదా, వాళ్ళు తెంపేసిరా లేకపోతే తెగిపోయిందో తెలియదు. ఇక్కడ వచ్చేసి వైర్లకైతే ఆనంది మీకు చూపిస్తా. ఇగో వైర్లకు ఆడినట్టుంది, చుట్టుకొని ఆడనే ఎగురుతా ఉంది ఎవరో ఎగిరేసినట్టు.
అంత మంచిగానే ఉంది కానీ అది కింది సైడ్కి వచ్చి అటు ఇటు అయింది అనుకో, దారి మధ్యలో ఎవరిదైనా మెడకాయ పసకంటది. మాంజాదారాలు వాడొద్దని చెప్తారు కదా, వాడకండి అవి.
గాయస్ ఈరోజు వచ్చేసి Sankranti కదా, మా గల్లీ పొరగాళ్ళు వచ్చేసి పతంగ ఎగిరేతారు రా అన్న అంటే వచ్చిన. దా తమ్ముడు దా, పతంగ రా రే, గాడ కూర్చొని చూస్తావేం రా, పట్టుకో ఎగిరైపో. అదే అది ఎగురుతుందో లేదో కానీ ఎగిరైనైతే ఎగిరేద్దాం. కమాన్. ఊరుకుడు పతంగ ఏ పోతుందిరా. అరే ఉత్తనే పోతున్నాం రా, గాలి మంచిగా వస్తుంది. ఓ బుగ్గ. మా గల్లీ పోరగాళ్ళు దగ్గర దగ్గర రెండు రోజుల నుంచి పతంగ అయితే ఎగిరేస్తారు. ఎగిరేసి నార్మల్గా దాన్ని ఇచ్చిపెడతలేరు, తీసుకుపోయి చెట్లలాగా తట్టిస్తారు. ఇక చూపిస్తావు లెజెండ్స్. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇంకొకటి ఈడు ఉంది. చిన్న చిన్న పిల్లగాళ్ళు వచ్చేసి దుకాణంలోకి పోతారు, పతంగులు ఎత్తురు, ఎగిరేత్తురు, అంతా తెంపేత్తురు వీటిని. అవే చెట్ల పొంటి లేకపోతే ఆ టంబాల పొంటి తాకుతున్నాయి. లెజెండ్స్ దారాన్ని కట్టారు, ఇచ్చిపెట్టారు, ఎగురుతుంది. గైస్ మేము వచ్చేసి మాంజాలు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ దారాలు అయితే వాడతలేం. జస్ట్ ఇగో బట్టతో చేసింది అయితే, బట్టతో చేస్తారు అది ఏంటిది పత్తిదా?
పత్తితోటి.
పత్తిదే, పత్తిది అయితే యూజ్ చేస్తున్నాం. జెర్సేపు ఎగిరేద్దామని ఆయన ఎగిరేసిన దెబ్బ కింద పడ్డది. ఉరుకురా రే, పోయిండారే ఎవడన్నా
పోయిండు పోయిండు చూపెట్టావు.
పతంగ కింద పడగొట్టినా పిల్లగాడు ఉరికిండు.
ఏ రోజు ఎక్కువ ఉంటుంది. అరే ఆడ చూడరా ఎడబడ్డదో.
కనబడుతుంది కావచ్చు మీకు. అయ్యో మేమైతే బావి దగ్గరికి అయితే పోతున్నాం, ఎందుకంటే మేము ఆవుల కోసం అయితే కొంచెం గడ్డి అయితే అలికినాం. అది ఈ చలికాలంలో ఎక్కువ పెరుగుతలేదు, యూరియా చల్లితే పెరుగుతుందంట. సో అందుకోసం ఒక యూరియా సంచి చేసుకొని బావి దగ్గరికి అయితే వెళ్తున్నాం. పొద్దున వచ్చేటప్పుడు వాటర్ పారబెట్టి అయితే వచ్చినాం ఆ గడ్డికి. ఇప్పుడు పోయి ఆ మందు చల్లాలి. గైస్ ఇప్పుడే మా ఆవులకు నీళ్ళు పెట్టడానికి అయితే వచ్చినాం. మీ బ్యాక్ సైడ్లో ఊపేస్తా ఒక్క నిమిషం. ఇగో ఇవే మా ఆవులు. వీటిని మా పొలం దగ్గర తీసుకుపోయి వాటర్ పెట్టాలి. వాటర్ పెట్టిన తర్వాత నీడకైతే కట్టేయాలి, ఎందుకంటే ఘోరంగా ఎండ కొడుతుంది. వీటిని నీడకు కట్టేసి మనమైతే వేరే పని అయితే చేసుకోవాలి. గైస్ ఇంతకుముందుకు చెప్పిన మేము గడ్డి నాటినామని ఆవుల కోసం, అది వచ్చేసి ఇదే మీ బ్యాక్ సైడ్లో కనిపెడుతుంది కదా ఇదే. ఇప్పుడు వచ్చేసి దీనికి యూరియా అయితే అల్లాలి. యూరియా అల్లిన తర్వాత వేరే పని అయితే చేసుకోవాలి.
గైస్ గడ్డికి మందు అలవాటు అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మా ఆవులను కొట్టుకురావాలి. కొట్టుకొచ్చి పాలైతే పిండుకొని ఇంటికైతే తీసుకెళ్ళాలి. గైస్ ఇప్పుడే ఆవులను కొట్టుకొచ్చిన, పాలైతే పిండుతున్నా. పాలు పిండిన తర్వాత ఇంటికైతే తీసుకోవాలి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్లో మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే చూస్తారు, కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కానీ ఇంకో మంచి మంచి వీడియోలు చేయడానికి అయితే ట్రై చేస్తా. సో ఇంతటితో ఈ వ్లాగ్ వచ్చేసి కంప్లీట్. బాయ్ గైస్, మరొక కొత్త వీడియోలో లేదా కొత్త వ్లాగ్లో అయితే కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, టాటా.